ఎవరో అన్నారు ఎయిర్పోర్ట్ లో ఫుడ్ కాస్ట్ ఎక్కువ కదా అందుకే అలా అనుంటారు అని. అస్సలు కాదు, ట్రిప్ స్టార్టింగ్ లోనే ఉన్నాం కాబట్టి డబ్బుల కోసం అసలు ఆలోచించలేదు. కానీ ఒకరిద్దరు మాత్రం ఇంచుమించుగా కరెక్ట్ గానే గెస్ట్ చేశారు. అదేంటో కూడా చెప్తా చెప్తా. సరే, ఇంకా ఎయిర్పోర్ట్ లోనే ఒక చికెన్ బర్గర్ కూల్ డ్రింక్ తీసుకొని ఫస్ట్ ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ అయితే చేసేసాను. ఫ్లైట్ లోనే తిన్నాను అనమాట అవి. ఫ్లైట్ ల్యాండ్ అయిన తర్వాత షిరిడి ఎయిర్పోర్ట్ చూసి ఏంటి ఎయిర్పోర్ట్ ఇలా ఉంది అనిపించింది. అంటే కొంచెం ఇంకా డెవలప్ అవ్వాలన్నమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ హారతి టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ దిగి ఫ్రెష్ అప్ అయ్యి హారతికి కూడా వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పుడు నా స్పెట్స్ మర్చిపోయి వెళ్ళిపోయాను. మా హస్బెండ్ నాది ఇంచుమించుగా సేమ్ సైట్ అనమాట, అందుకనే తన స్పెట్స్ నాకు ఇచ్చేశారు. సరే, మొత్తానికి హారతి దర్శనం అన్ని చాలా అంటే చాలా బాగా అయిపోయాయి. ఇంకా అక్కడే హోటల్ ఉంటే ఫుడ్ కూడా తినేసి రూమ్ కి వచ్చేసాం. ఇంకా రూమ్ కి వచ్చినప్పటి నుంచి మా హస్బెండ్ కి మోషన్స్ పట్టుకున్నాయి అనమాట. సరే, ఇంకో టెంపుల్ కి వెళ్ళేది రేపు మార్నింగ్ కదా, ఈ లోపు తనకు తగ్గిపోతాయిలా అనుకున్నాము. ఇంకేంటి, ఎర్లీ మార్నింగ్ చూసేసరికి మా హస్బెండ్ కి బాడీ మొత్తం టెంపరేచర్ పెరిగిపోయింది అనమాట. ఫుల్ ఫీవర్ వచ్చేసింది. నాకు అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. బాడీ మీద ఇలా చెయ్యి వేస్తే కాలిపోతుంది. నేను ఇంక ఏడ్ చేస్తున్నాను అనమాట. ఏ ట్రిప్ వద్దు, వెళ్ళిపోదాం పద, రిటర్న్ వెళ్ళిపోదాం పద ఇంటికి అని. లేదు లేదు తగ్గిపోద్ది, డెబ్బై వేలు పెట్టి ఫ్లైట్ టికెట్లు చేసాం, ఇప్పుడు వెళ్ళిపోతే ఎలా అని చెప్పి తను. దాని తర్వాత అసలు మేము ఊహించలేదే జరిగింది. అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతే, ఇంక ఈ వీడియో బాయ్.